ప్రభునందు నాకత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఒక చక్కని మాటను పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మీకు తెలియజేయాలని రావటం జరిగింది. దేవుడిచ్చిన మంచి ప్రేరేపణను మీకు అందరితో పంచుకోవాలని పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణను బట్టి ఈ రకంగా మీ ముందుకు వచ్చాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక చక్కని మాటను మనం చదువుకుందాం. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనాన్ని నేను చదువుతున్నాను. యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడవ వచనం. విత్తనము మంటి పెడ్డల క్రింద కుళ్ళిపోవుచున్నది, పైరు మాడిపోయినందున ధాన్యపు కొట్లు వట్టివాయెను. పరిశుద్ధాత్మ దేవుడు యోవేలు ప్రవక్త ద్వారా పలికిస్తున్నటువంటి మాట ఏంటంటే, విత్తనము మంటి పెడ్డల కింద కుళ్ళిపోవుచున్నది. దీన్ని మనం ఆధ్యాత్మిక పరిభాషలో వ్యాఖ్యానము చెప్పుకుంటే, ఇక్కడ దేవుడు విత్తనం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. విత్తనమట మట్టి పెడ్డల కింద కుళ్ళిపోవుచున్నది, కాబట్టి పంట చేతికి రావట్లేదు అని చెప్తూ ఉన్నాడు. పైకి మనం చదివితే ఇదే యోవేలు గ్రంథం మొదటి అధ్యాయంలోనే పన్నెండవ వచనం పై లైన్ నుంచి చదివితే, ద్రాక్ష తోట కాపరులారా రోదనము చేయుడి, ద్రాక్ష చెట్టు ఎన్ చెడిపోయెను, అంజూరపు చెట్లు వాడిపోయెను. పదమూడవ వచనాన్ని చూస్తే, యాజకులారా గోనెపట్ట కట్టుకొని అంగలార్చుడి, బలిపీఠమునతో పరిచర్య చేయువారులారా రోదనము చేయుడి, నా దేవుని పరిచారకులారా గోనెపట్ట వేసుకొని రాత్రి అంతయు గడుపుడి. పద్నాలుగవ వచనం, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలు కొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి లేఖన భాగముల యొక్క వచనముల యొక్క సారాంశం ఏంటంటే, దేవుని యొక్క సువార్త సేవ వ్యవసాయము పొలములో విత్తబడినటువంటి విత్తనములు మట్టి పెడ్డల కింద కుళ్ళిపోతున్నాయట. అంటే మనకందరికీ తెలుసు, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సువార్త విరివిగా విస్తరించబడుతూ ఉంది. సువార్త పరిచర్య రాత్రింబగళ్ళు జరుగుతూ ఉంది, విస్తృతంగా జరుగుతూ ఉంది. అది కరపత్రికల రూపంలో, తర్వాత డైరెక్ట్గా భౌతికంగా దైవజనులే, విశ్వాసులే మరి సంఘటితంగా వెళ్ళి, కొంతమంది వ్యక్తిగతంగా వెళ్ళి అనేక చోట్ల సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, ముఖ్యంగా దేవుని మందిరాలలో విత్తబడుతున్నటువంటి వాక్యం గురించి మనం ఆలోచన చేస్తే, ఈరోజు దేవుని మందిరాలలో యవనస్తులు అనబడిన వారు, యవనస్తుల కూడిక, తర్వాత యవనస్తుల ప్రత్యేక ప్రార్థన, తర్వాత యవనస్తుల కూటములు, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు సంఘాల్లో నిర్వహిస్తున్నారు. మరి ఈనాడు సమాజంలో చూస్తే మనం యవనస్తులందరూ చాలా ఘోరాతి ఘోరంగా చెడిపోతూ ఉన్నారు. తర్వాత అనేకమైనటువంటి మత్తు పదార్థాలకు బానిసలైపోతున్నారు, చెడు వ్యసనాలకు బానిసలైపోతున్నారు, చూడకూడనటువంటి దృశ్యములు చూస్తూ ఉన్నారు. ఈ టెక్నాలజీని ఉపయోగించి చెడు సాహిత్యాన్ని నేర్చుకుంటున్నారు. చాలా ఘోరాతి ఘోరంగా సమాజంలో ఉన్న యువత పాడైపోతూ ఉంది. దేవుని భయంలో, దేవుని వాక్యంలో, తల్లిదండ్రుల పెంపకంలో, సంఘంలో, దైవజనుల సంరక్షణలో మరి ఎదిగి ఫలించవలసిన యవనస్తులు ఘోరాతి ఘోరంగా విఫలమైపోతున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారు, చెడిపోతున్నారు అని ఎటువంటి సందేహం లేకుండా చెప్పవచ్చు. ఈనాడు మందిరాలలో దైవజనులకి మరి యవనస్తుల మీద సరైనటువంటి నిఘా లేకపోవటం వలన, యవనస్తులను సరిగా పట్టించుకోకపోవటం వలన, అక్కడ వాక్యం అయితే చెప్తున్నారు, ఆదివారం మందిరానికి వస్తున్నారు, వాక్యం వింటున్నారు, లేదా మధ్యలో జరిగే నియామక కూటాలకు, అది బుధవారం కావచ్చు, గురువారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, వస్తున్నారు, వాక్యం వింటున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఆ వాక్యం వారి జీవితాల్లో ఫలించట్లేదు, కార్యరూపం దాల్చట్లేదు. వారు ఫలించట్లేదు అని అంటే వారి హృదయంలో విత్తబడిన వాక్యము అనే ఆ విత్తనం మట్టి పెడ్డల కింద కుళ్ళిపోతున్నది. పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే విషయం ఏంటంటే, వాక్యము విస్తారంగా ప్రకటిస్తున్నారు, బాగానే ఉంది సంఘాలలో, మంచి మంచి మర్మాలు చెప్తున్నారు, మంచి మంచి ఉదాహరణలు చెప్తున్నారు, మంచి మంచి భక్తుల చరిత్రను మరి వారి సాక్ష్యాలను ఉటంకించి ఉదాహరించి చాలా అర్థమయ్యే రీతిగా చెప్తున్నారు, చాలా బాగానే ఉంది. కానీ మరి మరి వారి ఆత్మీయ జీవితంలో ఫలించట్లేదు, వారిలో ఆత్మీయత అనేది సంతరించుకోవట్లేదు. వాక్య జ్ఞానం ఉంది కానీ ఆత్మీయత లేదు, ఫలించట్లేదు. కారణం ఏంటి అని అంటే వారి హృదయాల్లో విత్తబడిన ఆ విత్తనం మట్టి పెడ్డల కింద, అంటే ఈ లోకాశలు, శరీరాశలు, శరీర ఇచ్చలు, దురలవాట్లు, చెడు అలవాట్లు, వీటి కింద, వీటి భారం కింద ఆ వాక్యం అనేది కుళ్ళిపోతున్నది. వీటిని ఓవర్కమ్ చేయలేకపోతుంది, లోపల ఉన్న వాక్యం ఫలించలేకపోతుంది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తున్నటువంటి మాట ఏంటంటే, వారు ఫలించాలనంటే మట్టి పెడ్డల కింద కుళ్ళిపోయేటువంటి ఆ వాక్యానికి, ఆ విత్తనానికి ఏం కావాలంటే నీళ్లు కావాలి. నీరు అవసరం. ఎండిపోయే భూమికి నీరు అవసరం. మట్టి పెడ్డల కింద ఆ విత్తనం కుళ్ళిపోకుండా ఉండాలంటే దానికి వర్షం అవసరం. మనకందరికీ తెలుసు, వర్షం, నీరు దేనికి సాదృశ్యంగా ఉందంటే పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా ఉంది. పరిశుద్ధాత్మ దేవుని కుమ్మరింపు వారి మీద విస్తారంగా జరగాలి.
ఆత్మదేవుని ప్రత్యక్షతను వారు పొందుకోవాలి. ఆత్మచేత వారు నింపబడాలి. పరిశుద్ధాత్మ జలములు నది వారి మీదుగా ప్రవహించాలి, వారిని తడప. అది తొలకరి వర్షంగా దిగి వస్తే ఇప్పుడు కడవరి వర్షంగా అంత్య దినాలలో యవనస్తుల మీదకి ఆయన దిగి రావాలి. పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధాత్మలో ఆనందిస్తూ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసే స్థితికి ఈరోజు యవనస్తులు ఎదగాలి. వాక్యం కావలసినంత ఉన్నా అది మెట్ల మట్టి పెడ్డల కింద మరి కుళ్ళిపోవటానికి కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ అనే జలం లేకపోవటం, ప్రార్థనా జీవితం అనే జలం లేకపోవటం, కన్నీరు కార్చుట అనే అనుభవము లేకపోవటమే దీని అంతటికీ కారణం. అంటే వాక్యాలను వారికి కావలసినంతగా నేర్పిస్తున్నటువంటి దైవజనులు వారిని ప్రార్థనలో కూడా పెంచాలని నేను వారికి అందరికీ ప్రేమపూర్వకంగా మనం చేసుకుని వేడుకుంటున్నాను. యవనస్తులు పాడైపోకుండా ఉండాలంటే విన్న వాక్యము నిష్ప్రయోజనం కాకుండా వారిలో ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించాలి అని అంటే వారిలో ప్రార్థన జీవితం, మోకాళ్ళ జీవితం, రోదన ధ్వని, విజ్ఞాపన విద్య వారికి అవసరం. అందుకే ఇక్కడ చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్న మాటను మనం చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. మొదటి అధ్యాయంలోనే యోవేలు గ్రంథం పదమూడవ వచనంలో చూస్తే, యాజకులారా గోనె పట్ట కట్టుకొని అంగలార్చుడి. గోనె పట్ట కట్టుకున్నప్పుడల్లా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో బైబిల్ విద్యార్థులకి మనకందరికీ పరిచితమే. గోనె పట్ట ఎప్పుడు కట్టుకుంటారంటే వారు మరి ఆ బుగ్గిలో కూర్చొని, బూడిదలో కూర్చొని గోనె పట్ట కట్టుకొని ప్రార్థన కోసమే. గోనె పట్ట కట్టుకుని అంగలార్చాలి. బలిపీఠం వద్ద పరిచర్య చేయువారులారా అంటే ఎవరు? దైవ సేవకులారా, రోదనం చేయండి, ఏడవండి, అంగలార్చండి. నా దేవుని పరిచారకులారా గోనెపట్ట వేసుకొని రాత్రి అంతయు గడపండి. రాత్రంతయు గడపటం దేనికోసం అండి? వాక్యం ప్రకటించడానికి కాదు, ప్రార్థన విజ్ఞాపనలు చేయటం కోసం, రోదన ధ్వని చేయటం కోసం, అంగలార్చడం కోసం రాత్రంతా గడపాలంటున్నాడు. ఎందుకని? ఎందుకనంటే విత్తనం మట్టి పెడ్డల కింద కుళ్ళిపోతున్నది, ఫలింపు లేదు. వారి కోసం ఏడవండి. వాక్యం చెప్పారు, వాక్యం చేత వారి హృదయాలు నింపారు. కానీ నెక్స్ట్ చేయవలసిన పని ఏంటంటే వారి కోసం అంగలార్చటం, రోదన ధ్వని చేయటం, రాత్రంతా గడపటం. పద్నాలుగో వచనంలో చూస్తే, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలు కొనుటకై. బతిమాలు కొనుట దేంట్లో జరుగుతుంది? ప్రార్థనలోనే కదా. కాబట్టి యెహోవాను బ్రతిమాలు కొనుటకై పెద్దలను, దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చండి. సంఘానికి చాటింపు చేయండి. సంఘముగా కూడుకొని యవనస్తుల కొరకు, వారి ఆత్మీయ జీవితాల కొరకు, వారి చెడు వ్యసనాల నుంచి, చెడు సాహిత్యము నుంచి, చెడు ఇచ్చల నుంచి, శరీరాశ నేత్రాశల నుంచి వారు జయము పొందుకొనుటకు, వారు ఆత్మలో ఫలించుటకు వారిలో ప్రార్థనా జీవితం మీరు అలవాటు చేయండి. వారి చేత, యవ్వనస్తుల చేత ప్రార్థన గంటల తరబడి చేయించండి, రాత్రంతా చేయించండి. వారిలో కన్నీరు కార్చి వారి హృదయానంతటిని దేవుని సన్నిధిలో కుమ్మరించే విధంగా ప్రార్థనలు కూడా నేర్పించండి. ప్రార్థన నడిపింపు వారిలో మీరు కలుగు చేయండి. పరిశుద్ధాత్మ చేత నింపబడి పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసేవారిగా వారిని మార్చవలసిన, పెంచవలసిన బాధ్యత దైవ సేవకులైన మేమందరి మీద ఉంది. యవ్వనస్తులకు యవ్వనస్తుల కూటములు పెట్టి వాక్యం చెప్పటమే కాదండి, ఆ విత్తబడిన వాక్యము మట్టి పెడ్డల కింద కుళ్ళిపోకుండా కావలసినంత నీరు, ప్రార్థన జీవితం వారిలో ఉబికే విధంగా సహాయం చేయాలి. అలాగ ప్రేరేపించాలి, దేవుని వైపు త్రిప్పాలి. యవనస్తులు ఈరోజు యవనస్తులే రేపు కాబోయే సువార్తికులు, దైవ సేవకులు, అనేక మందికి సువార్త ప్రకటించవలసిన వారు. కాబట్టి సంఘాలలో పెద్దల మీదనే దృష్టి కాకుండా యవనస్తులైన వారి మీద కూడా ప్రతి ఒక్క దైవజనులు దృష్టి సారించాలని, దృష్టి పెట్టాలని, మీ మీ సంఘాలలో ఉన్న యవనస్తులను ఫలించే విధంగా దేవుళ్ళు పెంచటం అది దేవుడు మీకు ఇచ్చిన బాధ్యత. ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించి భళా నమ్మకమైన మంచి దాసుడా అని రేపొద్దున దేవుని ఎదుటి నుంచి ప్రశంసలు పొందుకునే విధంగా ప్రతి ఒక్క దైవజనుడు వారి వారి సంఘాలలో వారి వారి యొక్క యవ్వనస్తులను మరి ప్రార్థనలో నడిపించాలని, ప్రార్థనా జీవితం కలిగి ఉండేలాగిన ప్రార్థన యోధులుగా వారిని అందరినీ మార్చాలని మరి ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ గ్రంథం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. దేవుడు ఈ మాటల్లో మన వెనుకలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.